ఫ్రెండ్స్ చూడండి, ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యే బిజినెస్ ఐడియాస్ గురించి మనము చూస్తున్నాము. ప్రతి వీడియో కూడా ఆల్రెడీ వేరే వాళ్ళు ఎవరైనా చేస్తుంటే అటువంటి బిజినెస్సే మీకు నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. చూడండి, ఇవి జూట్ బ్యాగ్స్ అగ్రికల్చర్కి చాలా చాలా ఇంపార్టెంట్. అది మాత్రం కాదండి, మనకి ఎప్పుడైనా బాగా డబ్బులు సంపాదించాలంటే డిమాండ్ సప్లై అనేది దాని గురించి మీకు ఒక అవగాహన ఉండాలి. మనకి మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది, ప్రొడక్షన్ అనేది తక్కువ. అంటే మనకి జూట్ అనేది ఎక్కువ, అంటే మనకి మార్కెట్కి ఎంత అవసరమో అంత రావట్లేదు అనమాట జూట్ బ్యాగ్స్ అనేవి. యాక్చువల్లీ ధాన్యాలు మొత్తం ప్యాకింగ్కి ఈ గన్ని బ్యాగ్సే యూజ్ చేయాలండి, ప్లాస్టిక్ అనేది యూజ్ చేయకూడదు. అటువంటి గవర్నమెంట్ ఆర్డర్ ఉంది, ఓకేనా, సెంట్రల్ గవర్నమెంట్ రూల్ ఉందన్నమాట. కాకపోతే అది మనకి ఇది కావాల్సినంత దొరకడం లేదు కనుక ఆ పర్సంటేజ్ని కాస్త పెంచారు. ఆ ప్లాస్టిక్ బ్యాగ్ ఒక 20% ప్లాస్టిక్ బ్యాగ్, మిగతా 80% ఈవే వాడాలన్నమాట. సో మీరు కావాలంటే గూగుల్లో రీసెర్చ్ చేయొచ్చు, ఓకేనా. అగ్రికల్చర్ సంబంధించింది ఏదైనా ఈ బ్యాగ్సే యూజ్ చేయాలి. ఇది బాబాయిని అడిగితే ఏమన్నారంటే 50 కిలోల బ్యాగ్ 25 రూపాయలు, 30 రూపాయలు 25 రూపాయలు చెప్పారు. అదే 100 కిలోలు పట్టే పెద్ద సంచి అంటే మీకు 60 రూపాయలు చెప్పారన్నమాట, ఓకేనా. 10 రూపాయలు తగ్గిస్తారా అంటే లేదన్నారు. 50 కూడా రాదు, 60 అన్నారు. అంటే దీంట్లో కూడా క్వాలిటీ ఉందంట. బ్యాగ్స్లో పల్సగా వస్తాయి. ఈ బ్యాగ్లో పల్సగా ఉండేది వచ్చి రేటు కాస్త తక్కువ అన్నమాట. ఇది కాస్త క్వాలిటీగా ఉంది కనుక వాళ్ళు రేట్ అనేది ఎక్కువ చెప్తున్నారు. చూడండి, ఇతను పెట్టుబడి తక్కువ, ఆ చిన్న షాపు కొంత పెట్టుబడి ఉంది కనుక స్టాక్ తక్కువ ఉంది కనుక వీళ్ళ ఆదాయం అనేది రోజు అతనికి ఎంత అవసరమో అంత రావచ్చు. అదే మీరు గుడౌన్ మెయింటైన్ చేస్తే, ఓకేనా, అంటే ఒక 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకుని మీరు దిగారంటే తిరుగులేదన్నమాట. దీంట్లో కూడా కొత్తది మనం తీసుకొని వచ్చి సేల్ చేయొచ్చు. రైతుల దగ్గర మార్కెట్ యార్డ్ దగ్గరికి వెళ్ళి రైతులకి మీరు జస్ట్ మా అడ్రస్ ఇది, మేము ఇవి సప్లై ఇస్తున్నామంటే దీంట్లో కొత్త బ్యాగ్స్ మనం సప్లై ఇవ్వచ్చు, యూజ్డ్ బ్యాగ్స్ కూడా సప్లై ఇవ్వచ్చు. అంటే సెకండ్ హ్యాండ్ అన్నమాట, యూజ్డ్ కూడా, రెండు కూడా మంచి ఆదాయాన్ని తెచ్చి పెడుతుంది. కాకపోతే పెట్టుబడి ఎక్కువ పెట్టుకొని దిగండి. ఇదే బిజినెస్లో కొంతమంది చాలా ఏళ్ళుగా పనిచేస్తున్నారు, ఇటువంటి వ్యాపారం చేస్తున్నారు, కానీ 30,000 50,000 అలా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. నేను చెప్పేది వచ్చి గుడౌన్ పెట్టుకోమంటున్నా, ఇలా షాప్ కాదు. బాబాయ్ చిన్న షాప్ మెయింటైన్ చేసుకుంటున్నారు. సో ఆయనకి కావాల్సిన ఆదాయం ఆయనకి రావచ్చు ఎంతైనా సరే. కనుక ఆదాయం ఉంటేనే కదా ఎవరైనా బిజినెస్ చేస్తారు. నేను చెప్పేది వచ్చి ఇలా కాదు, ఒక గుడౌన్ స్టాక్ పాయింట్ తీసుకోండి. పెద్ద మొత్తంలో మీరు గన్ని బ్యాగ్ సప్లయర్స్ అని మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్లో ఒకసారి వెతకండి, మొత్తం డీటెయిల్స్ వస్తాయి. సో ఇండియా మార్ట్ వెబ్సైట్ ద్వారా మీరు సంప్రదించి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళిపోండి. ఫ్యాక్టరీలు మొత్తం అటువైపు వెస్ట్ బెంగాల్ వైపు చాలా ఎక్కువ, వెస్ట్ బెంగాల్ కోల్కతా ఉంది చూడండి, అటువైపు పెద్ద మొత్తంలో మీరు అక్కడ నుంచి జూట్ బ్యాగ్ మొత్తం తీసుకొని వచ్చేసి మీరు స్టాక్ పెట్టుకొని అన్ని సైజుల్లో, అంటే మీకు 50 కిలోలు 100 కిలోలు అంతకు మించిన సైజులు మొత్తం కూడా మీ దగ్గర ఉండాలన్నమాట. మీరు ఒకసారి మార్కెట్ యార్డ్, మన ఏపీ తెలంగాణ మొత్తం కూడా మార్కెట్ యార్డ్ ఉన్నాయి, ఓకేనా. మార్కెట్ యార్డ్లోకి వెళ్ళి రైతులకి దగ్గర ఇవి ఇచ్చారంటే చాలు, ఒక విజిటింగ్ కార్డ్ పెట్టుకోండి. ఆ విజిటింగ్ కార్డులో క్లియర్గా రాయండి సంచి మొత్తం ఏ ఏ కేజీలు ఏమేమి దొరుకుతాయి అన్నీ వాళ్ళకి పంచారంటే చాలు, ఆటోమేటిక్ 365 రోజులు డిమాండ్ ఉంటుందండి. డిమాండ్కి తగ్గ మనం సప్లై ఇవ్వలేము, అంత ఉంటుంది. అలానే కోల్కతాలోనే అడగండి యూజ్డ్ బ్యాగ్స్ కూడా, అక్కడ నుంచే బల్క్గా తెచ్చుకునేలా చూడండి. ఒక 10 లక్షల రూపాయలు స్టాక్ తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టుకొని కూర్చున్నారంటే నెలకి ఈజీగా 1,00,000 నుంచి 2 లక్షలు సంపాదించవచ్చు. అంటే కంటిన్యూ రొటేషన్ మీద ఫస్ట్ 10 లక్షలతో స్టార్ట్ చేస్తారు. ఇక్కడ సరుకు అయిపోతుండగా మళ్ళీ మీరు మొబైల్ ద్వారా వాళ్ళకి చెప్పారంటే వాళ్ళు ట్రైన్ లగేజ్ బోగిల్లో వేసి పంపించడమో, లేకపోతే వేరే వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఎలా మినీ లారీనో దేంట్లో ట్రాన్స్పోర్ట్ చేస్తారో ఆ విధంగా మీరు తీసుకొని వచ్చేసి మళ్ళీ కంటిన్యూగా స్టాక్ అనేది మీ దగ్గర ఉంటూ ఉండాలి, రైతులకి సప్లై ఇస్తూ ఉండాలి. అంటే 10 లక్షల సరుకు ఒక నెల మొత్తానికి అమ్మాలి అని చెప్పట్లే, 10 రోజులకో వారానికో మొత్తం రైతులు ఫుల్గా వస్తారు, ఒక్కొక్కరు పెద్ద మొత్తంలో తీసుకుంటారన్నమాట. ఎందుకంటే ప్రతి ధాన్యం దీంట్లోనే ప్యాకింగ్ అవ్వాలి. మిల్లర్లు ఉన్నారు, మిల్లర్స్ కూడా ధాన్యాలు దీంట్లోనే ప్యాకింగ్ చేయాలి. కనుక మీరు ఒకసారి మిల్లుకి వెళ్ళి వడ్ల బస్తాలు చూడండి, వడ్ల బస్తాలు మాత్రం జూట్ బ్యాగే ఉంటాయి. మీరు వెంటనే చాలా మంది రైస్ బ్యాగ్స్ అంటారు, అంటే రైస్ అదే చెప్పాను కదా, మనకి గవర్నమెంట్ ఈ జూట్ బ్యాగ్ సప్లై అనేది డిమాండ్కి తగ్గట్టు లేకపోవడం వల్ల ప్లాస్టిక్ బ్యాగ్స్ ఒక 15-10% యూజ్ చేసుకునేటట్టు వెసులుబాటు కల్పించింది. మీరు కావాలంటే గూగుల్ చేయండి, ఓకేనా. కనుక ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా అండి. కాకపోతే పెద్ద ఇన్వెస్ట్మెంట్తో దిగండి బాబా. ఇలా చిన్న మొత్తంలో అంటే మీకు రోజు మీరు జాబ్కి వెళ్తే ఎంత జీతం వస్తుందో అలా సంపాదించుకుంటారు. అదే ఒక 10 లక్షలు 15 లక్షలు పెట్టుకొని దిగారు అనుకోండి, కంటిన్యూ ఉంటుంది డిమాండ్, మొత్తం చుట్టుపక్కల జిల్లాలు మొత్తం కవర్ చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. మంచి బిజినెస్. నేనేమంటున్నానంటే నేను చెప్పింది విని దిగమని చెప్పట్లే, ఒకసారి మీరు గూగుల్లో రీసెర్చ్ చేయండి, జూట్ బ్యాగ్స్ ప్రొడక్షన్ ఎంత, డిమాండ్ ఎంత ఉంది, మనకి సప్లై ఉందా అనేది ఇవన్నీ చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట, ఓకేనా. ఈ బిజినెస్ ఎక్కడైనా చేయొచ్చు. మీరు ఇప్పుడు బెంగళూరు నుంచి వీడియో చూస్తుంటే మీరు కర్ణాటకలో స్టార్ట్ చేయొచ్చు, చెన్నై నుంచి చూస్తుంటే మీరు తమిళనాడులో స్టార్ట్ చేయొచ్చు, హైదరాబాద్ అంటే తెలంగాణలో స్టార్ట్ చేయొచ్చు, ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేయొచ్చు. మొత్తం ఎక్కడైనా మీరు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఎక్కడైనా ఫుల్ డిమాండ్ ఉంది. ఏదైనా అటువైపు నుంచి రావాల్సిందే. మీకు వెస్ట్ బెంగాల్ అటువైపు ఒక 3-4 రాష్ట్రాలు ఉన్నాయి, అక్కడ నుంచే ఇవి అంటే జూట్ అక్కడే పండిస్తారన్నమాట. మన దగ్గర అంతగా లేదు, తక్కువ ఉంది, ఓకేనా. సో మన దగ్గర కూడా ఫ్యాక్టరీస్ ఉన్నాయి కానీ తక్కువ ఉంది. వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.